హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈ రోజు అయితే నేను పుంటికూర చికెన్ చేద్దాం అనుకున్నాను. చూడండి, నేను పుంటికూర అనేది ఇంత తీసుకున్నాను, కడిగి పెట్టాను. సో మనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. నేను కడాయిలో చేస్తున్నాను. కడాయి పెట్టి అందులో ఆయిల్ పోసాను. ఆయిల్ అనేది హీట్ అయింది. సో ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న పుంటికూరని ఇందులో వేసేసుకుందాం. ఇది మనం కలపాల్సిన అవసరం లేదు, మనకి ఉడుకుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను చూపిస్తాను. చూడండి, ఉడుకుతుంది. నేను ఒక వన్ మినిట్ అలా ఉడికించాను. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను పుంటికూరకి సాల్ట్ పట్టేటట్టుగా. అలాగే ఒక చిన్నవి రెండు టమాటాలు కట్ చేసి వేస్తున్నాను. మనకి పుంటికూరతోని టమాటా కూడా ఉడికేస్తుంది. చూడండి ఎంత ఫాస్ట్గా ఉడికిపోతుంది మనకి. చాలా టేస్టీగా ఉంటుంది పుంటికూర చికెన్ అనేది. మనకి పుల్ల పుల్లగా కారంగా చాలా అంటే చాలా ట్రెడిషనల్ రెసిపీ అని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది. ఇది ఒక మనం టూ మినిట్స్ అలా మగ్గనిద్దాం ఇంకా. చూడండి మనకి ఎంత బాగా ఉడుకుతుంది అంటే కలర్ఫుల్ కూడా ఉంది చాలా. అండ్ స్మెల్ అయితే అదిరిపోయింది అసలుకి, సూపర్గా వస్తుంది స్మెల్ పుంటికూర ఉడుకుతుంటే. చూడండి మనకి టమాటా కూడా మగ్గింది. ఇంకా కొంచెం దగ్గర అయ్యేటట్టు ఒక టూ మినిట్స్ అలా ఉడికిద్దాం. నేను ఇదంతా కూడా ఇంతసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టాను. మీరు అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి మీడియం హై ఫ్లేమ్లో. వావ్, ఎంత బాగుంది కదా. మన పుంటికూరతో చేసుకునేది పప్పు అయినా పచ్చడి అయినా ఇలా మనం చికెన్లో బోటీలో వేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పుంటికూర టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. చూడండి నాకు సరిపోతుంది, ఇంత ఉడికితే చాలు. నేను ఇది ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేస్తాను, చేసి వేరే దాంట్లో తీసుకుంటాను పుంటికూర అనేది. నెక్స్ట్ ప్రాసెస్ నేను మళ్ళీ ఇందులోనే చేస్తాను. చూడండి నేను పక్కన తీసుకున్నాను, ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు నేను ఇదే కడాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసి వేడి చేస్తున్నాను. పచ్చిమిర్చి మనం ఇందులో కొద్దిగా పచ్చికారం వేయాలి, కొద్దిగా ఎండు కారం వేయాలి. అలాగే కరివేపాకు, ఆనియన్స్ అనేది వేయాలి. ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగాలి. అంతలోపు నేను చికెన్ అనేది కడుగుతాను. చూడండి నేను చికెన్ అనేది కడిగి పెట్టుకున్నాను. ఆనియన్స్ అనేది వేగుతున్నాయి. కొద్దిగా అల్లం పేస్ట్ వేయాలి. అల్లం పేస్ట్ కూడా ఆయిల్లో వేగిన తర్వాత పసుపు వేస్తున్నాను. చికెన్ అనేది ఇప్పుడు కొద్దిగా ఒక టూ మినిట్స్ అలా మగ్గనిద్దాం మనము. హై ఫ్లేమ్లోనే పెడుతున్నాను. అండ్ పుంటికూర పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నేను అది మా నాయనమ్మ దగ్గర నేర్చుకున్నాను. ఒకసారి చేసి నేను వీడియో పెడతాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పుంటికూరతో ఏ రెసిపీ అయినా చాలా బాగుంటుంది. చూడండి మనకి చికెన్ అనేది ఉడకడం స్టార్ట్ అయింది. సో నేను ఈ టైంలో మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న పుంటికూర అనేది వేస్తున్నాను. మనం కొద్దిగా పచ్చిమిర్చి పచ్చి కారం వేసాం కదా, ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఎండు కారం అంటే కారం పొడి వేసుకుందాం. మనం ఈ టైంలో వేస్తేనే మన పీసెస్కి పుంటికూరకున్న పులుపు, మనం వేసే కారం మసాలాలు అన్ని కూడా పీసెస్కి పడుతుంది. ఈ టైంలో వేసి ఉడకబెట్టుకుందాం మనం కూర అనేది. నేను ఒక టూ స్పూన్స్ వేస్తున్నాను కారం అనేది, మీరు మీ టేస్ట్కి సరిపడా వేయండి.
మనము పుంటికూర చేసుకునేటప్పుడు పీసెస్ కొద్దిగా మీడియం కంటే ఇంకా కొద్దిగా చిన్నగా ఉంటేనే బాగుంటుంది. మరి పెద్ద పీసెస్ కంటే ఇలా ఉంటే బాగుంటుంది మనకి. ఈ సైజు ఉండాలి మనకి. అండ్ ధనియా పొడి కొద్దిగా, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేయాలి. నేను ముందుగా పుంటికూర ఉడికించినప్పుడు వేసుకున్నాను, సో ఇప్పుడు కొద్దిగా వేసాను. మీరు మీ టేస్ట్ని బట్టి చూసి వేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఆల్మోస్ట్ చికెన్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. సో నేను కొద్దిగా వాటర్ పోస్తాను. ఒక వన్ గ్లాస్ పోసొచ్చు వాటర్. మనకి ఉడికిన తర్వాత ఇంకా దగ్గర అవుతుంది కర్రీ అనేది. కొంచెం గ్రేవీ టైప్ ఉంటే బాగుంటుంది. చూడండి, ఇంత పోసాను నేను, వన్ గ్లాస్ పోసాను. మనకి ఉడికిన తర్వాత పీసెస్ అనేది ఉడికిన తర్వాత దగ్గర అవుతుంది ఇంకా గ్రేవీ అనేది. ఒకసారి కలిపి బాగా ఫైనల్గా మనము ఎవరెస్ట్ చికెన్ మసాలా వేసేద్దాం. వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో నేను ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ ఉడకబెడతానండి. సరిపోతుంది మనకి. పీస్ ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఇంతసేపు హై ఫ్లేమ్లో ఉంది, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో చేశాను. సో మూత పెట్టేద్దాం. ఇది మనకి ఉడుకుతుంది. Gogura chiken అనేది రెడీ అయింది. చల్లారిన తర్వాత మనకి గ్రేవీ కూడా ఇంకా కొంచెం దగ్గర అవుతుంది. నేను ఈ టైంలో స్టవ్ అనేది ఆఫ్ చేస్తున్నాను. చాలు, నాకు ఇంత ఉడికితే చాలు, ఇంత గ్రేవీ సరిపోతుంది. Thank you for watching. ఒకసారి మీరు కూడా వీలైతే పుంటికూర చికెన్ అనేది ట్రై చేయండి. Bye bye.
మా వారైతే లంచ్ చేయడానికి వచ్చారు. సో అప్పుడు ఇద్దరం కలిసి తింటున్నాము. కర్రీ అనేది మొత్తం కూడా చల్లారిన తర్వాత చూడండి ఎంత చిక్కటి గ్రేవీ అయ్యిందో. చూడండి, మనకి కలర్ఫుల్గా ఉంది అండ్ చాలా అంటే చాలా పీసెస్ కూడా చాలా మంచిగా ఉడికింది. చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి ఎలా అయినా. Thank you.